అంటే ఈ రాష్ట్రంలో చంపుతాము నరుపుతాము అని అంటే తప్పు నరికితే నరుపుతాము అని అంటే తప్పు ఎవడైనా నరికితే తప్పులే పల్నాడులో నరికినారు అనంతపురంలో నరికినారు కర్నూల్లో నరికినారు రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతానే ఉన్నారు కేసులు పెట్టడం లే నరికినాడు బయట తిరిగినాడు చచ్చిపోయిన ప్రధాన వార్త తిరుగుతాడు దాని గురించి మాట్లాడారు నరుపుతాం అనే పదం మాత్రం ఎన్డీటీవీలో వచ్చింది ఎంతవరకు న్యాయమని నేను అడుగుతున్నా ఆ రోజు మీరు రప్పారప్ప గురించి మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడలేదు ప్రెస్ మీట్ ఎంతసేపు గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన హెల్త్ సిస్టమ్ పైన ఈ రాష్ట ప్రభుత్వం చేస్తున్న అప్పులపై మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన యువకులు పడుతున్న ఇబ్బందుల పైన రైతులు పడుతున్న ఇబ్బందులపై గిట్టుబాటు ధరలు లేని విషయం పైన రైతుల ఆత్మహత్యల పైన పొగాకు రైతుల సమస్యల పైన మిర్చి రైతుల సమస్యల పైన దాదాపు గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నర తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది రప్పరప్పటి